హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కెపాసిటర్ Bank గురించి తెలుసుకుందాం. అసలు కెపాసిటర్ Bank ఎందు గురించి కంపెనీల్లో పెడతారు? పెద్ద పెద్ద ఇండస్ట్రీలు కానీ ఏదన్నా సరే పెద్ద ఎక్విప్మెంట్ యూజ్ చేసినప్పుడు కెపాసిటర్స్ అని యూజ్ చేస్తారు. ఈ కెపాసిటర్స్ యూజ్ చేసినప్పుడు మాన్యువల్గా ఉంటుంది, ఆటోలో కూడా ఉంటుంది. ఆటోలోకి వచ్చేసేటప్పటికి ఇలాంటి ఇలాంటి కంట్రోలర్స్ ఉంటాయి అన్నమాట. ఇలాంటి కంట్రోలర్స్ ఏంటంటే అవి A P F C అని చెప్పేసి కంట్రోలర్స్ మాట, ఆటో పవర్ ఫ్యాక్టర్ కంట్రోలర్స్ మాట. ఈ కంట్రోలర్స్ ఏం చేస్తాయంటే ఆటోమేటిక్గా సిస్టమ్ మనం ఏదైతే సిస్టమ్ అయితే కన్ Bank కనెక్ట్ చేసామో ఆ కెపాసిటర్ అన్నిటిని కూడా ఇది కంట్రోలింగ్ చేస్తుంది, మనకి ఎంత పవర్ కావాలనేది. మీకు ఎగ్జాంపుల్గా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని మీరు ఎందుకంటే ప్రతి టెక్నీషియన్స్ కానీ మిగతా ఎవరైనా సరే రీడింగ్స్ తీసుకుంటారు. ఎలక్ట్రికల్ రీడింగ్స్ తీసుకునేటప్పుడు ఇందులోని మనం కేడబ్ల్యూహెచ్ తీసుకుంటాము, కేవీహెచ్ తీసుకుంటాము, కేవీఆర్హెచ్ తీసుకుంటాము. ఈ మూడు ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే కనుక మనం తీసుకున్నటువంటి ఎగ్జాంపుల్గా మనం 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 ఒక పది రూపాయలు అనేది కొన్నాం. ఒక పది రూపాయలు కొంటే ఆ పది రూపాయలు అనేది కేడబ్ల్యూహెచ్ అని అనుకోండి. ఈ కేడబ్ల్యూహెచ్లోని మనం ఎంతైతే వాడుతున్నామో ఆ వాడుతుంది ఏదైతే ఉన్నదో దాన్ని మనం కేవీహెచ్ అంటమాట. ఆ కేవీహెచ్కి కేడబ్ల్యూహెచ్కి మధ్యలోని ఎంత డిఫరెంట్ ఉన్నది? కే కేడబ్ల్యూహెచ్లో పది రూపాయలు కొన్నాం అనుకోండి, ఈ కేవీహెచ్కి వచ్చేసేటప్పటికి ఎనిమిది రూపాయలే వాడుతున్నాం. ఈ ఎనిమిది రూపాయలే వాడుతున్నాం అంటే మధ్యలో టూ రెండు రూపాయలు అనేది ఎక్కడికి వెళ్ళిపోయింది? ఈ రెండు రూపాయలని కేవీఆర్హెచ్ అంటమాట. అదే రియాక్టివ్ పవర్. ఈ రియాక్టివ్ పవర్ ఏదైతే ఉన్నదో ఈ రియాక్టివ్ పవర్ని మెయింటైన్ చేసి ఈక్వాలిటీగా స్టెబిలిటీగా పెట్టడం గురించి యూజ్ చేసేదే కెపాసిటర్స్. ఈ కెపాసిటర్స్ అవి.